హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే లేచి ఫ్రెష్ అయ్యాను. టైం అయితే 6:30 అవుతుంది. ఇప్పుడైతే పాపను రెడీ చేయాలి. పాప స్కూల్ అయితే 8:30కి బస్సు వస్తుంది. మా ఆయన గారు అయితే ఎక్కిస్తారు. ఇంకా అన్నం వండి టిఫిన్ వేసి దాన్ని తినిపించి స్నానం గట్టా చేయించాలి. సో ఈరోజైతే morning routine 6:30 to 9 o'clock వరకు అయితే షూట్ చేస్తున్నాను. మరి మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
ఆడవాళ్ళకి ఖాళీ అనేది ఉండదు కదా ఫ్రెండ్స్. ఇంట్లో ఉండే మహిళలకు అండ్ జాబ్ పర్పస్ బయటకు వెళ్ళిన మహిళలకు కూడా ఉండదు. ఎందుకంటే ఇంట్లో పని చేసుకుని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో పని చేసి వచ్చి మళ్ళీ ఇంటి దగ్గర పని చేస్తారు. వాళ్ళు ఇంకా గ్రేట్. నేను చెప్పుకోవాలంటే నార్మల్గా ఇంట్లో ఉండి ఇంట్లో వాళ్ళని చూసుకోవడమే. కానీ వాళ్ళైతే ఆఫీస్ టెన్షన్స్ ఉంటాయి, ఇంట్లో పిల్లల టెన్షన్స్, భర్త టెన్షన్స్ అవన్నీ భరిస్తారు కదా. వాళ్ళు నిజంగా గ్రేట్. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మార్నింగ్ రొటీన్గా నేనైతే ఈరోజు పిల్లకి ఇడ్లీ పెడుతున్నాను. పాపకి స్కూల్కి 8:30కి అయితే స్కూల్కి వెళ్తుంది. 6:30 కల్లా నేనైతే ఇడ్లీ పెట్టేస్తున్నాను. తను తినడానికి మళ్ళీ హాఫ్ అన్ అవర్ అలా పట్టేస్తుందని. తర్వాత టీ తాగుతాను అంది. టీ వద్దమ్మా పాలు ఇస్తానంటే వద్దొద్దు టీ అంది. తర్వాత కాదమ్మా నాకు పాలు ఇవ్వి అంది. సర్లే అని పంచదార వేసి కొన్ని పాలు అయితే ఇచ్చాను. అదైతే తాగదు కానీ ఈరోజు అయితే తాగుతానమ్మా అంది. సర్లే అని కొన్ని అయితే పట్టించేసాను పాపకి. ఆడుతూ ఆడుతూ కొన్ని అయితే తాగేసింది. తర్వాత వద్దంది. తర్వాత వాళ్ళ తమ్ముడికి అయితే ఇచ్చేసింది. తర్వాత ఇప్పుడైతే పాలు తాగిస్తున్నాను. తనంతట తను ఎప్పుడు తాగదు. నేను తాగిస్తే తిడితే కొడితే ఏదో కొంచెం అయితే తాగుతుంది. ఇప్పుడు వీడియో తీస్తున్నాను కదా, మరి ఫోజు కొట్టాలి కదా, అందుకైతే పాలు తాగుతుంది. నా బుజ్జి తల్లి ఏడకన్నా అయితే స్కూల్కి వెళ్ళిపోతుంది. ఏంటి ఎలా వెళ్తుంది ఏడకన్నా, మాకు ఏమన్నా టిప్స్ చెప్పండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏడకన్నా వాళ్ళు ఇంట్రెస్ట్గా వెళ్ళాలంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను మరొక వీడియోలో అయితే చెప్తాను. తర్వాత పాలు పట్టించిన తర్వాత వచ్చి గుమ్మాలు అయితే తుడిచేస్తున్నాను. ఇంకా ఈ గుమ్మాలు తుడిచేసి తర్వాత అయితే బయట అయితే మా మంగమ్మ ఉంది కాబట్టి నాకు సపోర్టు, ఇంకా బయట తుడాల్సిన పని లేదు. ఇక్కడైతే తుడిసేసి పక్క మడత పెట్టేసి పక్క వేసేసి అయితే ఇంకా తర్వాత వంట సెక్షన్లోకి వెళ్ళాలి. ఇంకా స్నానం చేయించాలి, ఇంకా తనకి బ్రష్ చేయించాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి ఫ్రెండ్స్. నేను మార్నింగు నార్మల్గా వంట చేసేసేదాన్ని, కానీ గ్యాస్ వెలిగించినప్పుడు స్నానం చేసి వెలిగిస్తే మంచిది అన్నట్టుగా విన్నాను. సో అందుకే ముందుగా అయితే బ్రష్ చేసి స్నానం చేసేసాను పొద్దు పొద్దునే. తర్వాత ఇద్దరు పిల్లల్ని అయితే మా మామయ్య గారు అయితే వాళ్ళని ఆడిపిస్తున్నారు. ఇంకా నేనైతే పనులు చేసుకుంటున్నాను. ఈయన ఉండడం వల్ల నాకైతే సపోర్ట్గా ఉంటుంది. తర్వాత అయితే బ్రష్ చేయను చేయను అంటుంది, అందుకే నేనే తోమిచ్చేస్తున్నాను.
వింటుంది. ఈ మధ్యలో అయితే చాలా బాగా వింటుంది మాట. ఇదివరకు అయితే అంత మాట వినేది కాదు, కొంచెం చాలా పేసీగా ఉండేది ఫ్రెండ్స్. పిల్లలు ఎవరైనా ఒక 3 ఇయర్స్ వచ్చే వరకు అంతే, తర్వాత అయితే నార్మల్ అయిపోతారు కదా. మా పాప అంతే. తర్వాత ఇంకా ఇడ్లీ తీసి పెట్టేస్తున్నాను. ఇడ్లీ తీసి పెట్టేటప్పుడు అయితే నాకు హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది. మా చిన్నోడైతే ఇంకా సరిగ్గా తినట్లేదు. అదైనా అంతే, ఒక ఇడ్లీ తినడమే వాళ్ళకి ఎక్కువ. ఒక ఇడ్లీ కూడా తిందు జాను అయితే. ఇంకా మాకు షెడ్ ఉంటుంది, షెడ్లోకి వెళ్ళిపోయి, ఇదివరకు అయితే గేదెలు ఉండేవి, ఇప్పుడైతే మాకు లేవు. సో అక్కడికి వెళ్ళిపోయి ఆ పక్కనైతే అదంతా పొలాలండి, అంటే పువ్వుల చెట్లు గట్టా ఉంటాయి, అరటి చెట్లు ఇవన్నీ. వాటిని చూపిస్తా అయితే వాళ్ళకైతే ఇడ్లీ తినిపిస్తూ ఉన్నాను. చూసారా, ఒకరికొకరు అటు ఇటు తిరిగి పారిపోతూ ఉన్నారు. ఇంకా ఎలా అయితే ఇడ్లీ తినిపించి వచ్చేసి రైస్ పెడుతున్నాను. చిన్న గ్లాస్ అయితే చిన్న గ్లాస్తో తీసుకుంటున్నాను. అది నిండా కాదు, కొంచెం తక్కువగానే వేసి దాన్ని బాగా 2-3 సార్లు శుభ్రం చేసి గ్యాస్ మీద అయితే పెట్టేస్తున్నాను. ఎగ్గరబెట్టట్లేదు రైస్ని, ఎందుకంటే ఆర్చితే బెటర్ కదా, ఎగ్గరబెట్టడం వల్ల మళ్ళీ ఏమన్నా వేడి చేస్తుందేమో అని తనకి ఇలా రైస్ అయితే వండేసి ఆర్చేస్తున్నాను. దాని తర్వాత ఇంకా టైం అయిపోతుంది అని త్వర త్వరగా అయితే స్నానం చేయించి వచ్చేసి ఇక్కడైతే రెడీ చేస్తున్నాను పాపకి. వాళ్ళ డాడీ మనం మిడ్డీ బాగుంది అన్నారు, కాకపోతే దాని పైది కనిపించలేదు. అందుకే ఇంకా ఈ మిడ్డీ ఉంది కదా అని ఈ మిడ్డీ అయితే వేసేసాను ఈరోజు. ఈ మిడ్డీ కొంచెం కొరుసైంది కానీ బాగానే ఉంది. మా పిల్ల ఏం ఎదగలేదు, ఎప్పుడూ అలాగే ఉంది. ఇది ఎప్పుడో 2 ఇయర్స్ అప్పుడుదో ఎప్పుడో మిడ్డీ అండి ఇది, ఇలా ఉంది. తర్వాత కొంచెం పౌడర్ రాసి బొట్టు పడేసి జడ దువ్వేసి మా పాప అయితే రెడీ అయిపోతుంది. తర్వాత చూపిస్తాను ఎలా ఉంది ఏంటన్నది నాకు కామెంట్ చేయండి. ఎలా అయినా ఉత్తి డేస్, నార్మల్ డేస్ ఇంట్లో వంట వండుకొని ఇంట్లో టైంకి తినడం ఇవన్నీ వేరు. పిల్లలు స్కూల్ స్టార్ట్ అయ్యాక ఉంటుంది చూడండి మదర్స్కి ఎంత టెన్షన్ అంటే వాళ్ళు తింటారో లేదో, త్వరగా రెడీ చేయాలి, బస్సు వెళ్ళిపోతుంది, ఇలాంటి టెన్షన్స్ అయితే చాలా ఉంటాయి కదా. నాకు అలాగే ఉంది. చూసారా, ఇలా అయితే రెడీ అవ్వింది. ఫోజులు కొడుతుంది. నార్మల్గా ఉండమ్మా, నీ ఫేస్ సరిగ్గా కనిపించట్లేదంటే ఇలా కనిపించి ముద్దు పెడుతూ హాయ్ చెప్తుందనమాట మీ అందరికీ. అందరూ హాయ్ చెప్పండి నా జాను బంగారానికి. ఇంకైతే ఇంకా టైం ఉంది అని వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసుకుంటున్నాను. ఇంకా 10 మినిట్స్ ఉంది. వాళ్ళ డాడీ బయటకు వెళ్ళారు. ఆ లోపు ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి లిక్విడ్ వేసేసి ఆన్ చేసేటప్పటికి ట్విస్ట్ ఏంటంటే కరెంట్ లేదు. నాకు జోక్గా అనిపించింది, కరెంట్ ఉందా లేదో అని చూసుకోకుండానే నేను బట్టలు వేసేసానా అని. ఇంక బట్టలు వేసి వచ్చేసిన తర్వాత ఇంకా రైస్ ఎలాగో ఉడికిపోయింది కదా, పాపకైతే బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇది మొన్న రావులపాలెం వెళ్ళి తీసుకున్నాము పిల్లకి కావాల్సినవన్నీ. దాంట్లో ఇది ఒక బాక్స్ రైస్ బాక్స్ అండ్ ఇంకో 2 బాక్స్ వస్తాయి. నేను ఇంకా కర్రీ పెరుగు ఏమీ వేయట్లేదు, ఎందుకంటే ఆ తినేది ఎంత మళ్ళీ అవన్నీ వేయడం ఎందుకని ఒక బాక్స్లో కర్రీ కానీ పెరుగు కానీ వేసేసి వేరేదైతే స్నాక్స్కి పెడుతున్నాను. పప్పు అంటే వాళ్ళ అత్త ఇచ్చింది పప్పు. ఆ పప్పు వచ్చేసి దాంట్లో అయితే జంతికలు వేసేసాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఇక ఈ బ్యాగ్కే 2 స్పూన్స్ వచ్చాయి. ఆ స్పూన్స్ దాంట్లోనే ఉంచేస్తున్నాను. ఇంక ఇలా అయితే బాక్స్ కట్టేసాను ఈరోజు. తర్వాత బ్యాగ్లు ఏమేమి ఉంటాయంటే ఆల్రెడీ బాక్స్ కొన్నాను, దాంట్లో స్లేట్ పెన్సిల్స్ ఉంటాయి. ఇంకా ఈ పలక ఒకటి, స్లేట్ పెన్సిల్ బాక్స్ ఒకటి పెట్టేస్తాను. ఇంకా ఈ బ్యాగ్లో అయితే ఇక్కడ వాటర్ బాటిల్ ఒకటి ఉంటుంది. వాటర్ బాటిల్ని నింపలేదో మర్చిపోయాను, బాగానే చూసాను అనుకుని మళ్ళీ వాటర్ త్వర త్వరగా నింపేశాను. దానికైతే ఇది థ్రెడ్ ఉండేది, థ్రెడ్ ఊడిపోయిందంట, స్కూల్లో పడిపోయిందని చెప్తుంది. నేను మొన్న చూడలేదు, చూసాను కానీ నాకు అంత గుర్తులేదు. ఇలా ఉంటుందన్నమాట. దాన్ని పెట్టేసి దాంట్లో నాప్కిన్ కూడా ఉంటుంది, డైలీ దాంట్లోనే ఉంటుంది. జిప్పు పెట్టేసి ఇంకా పాపని తీసుకెళ్ళిపోతున్నాను ఇంకా స్కూల్కి. ఇంకొకటి మర్చిపోయాను, అంకుల్ అదే వ్యాన్ అంకుల్ అన్నారమ్మ బ్యాగ్ మీద నేమ్ రాయమని అన్నారంట. సో నాకు గుర్తొచ్చి పేరు అయితే రాస్తున్నాను, జ్ఞానశ్రీ అని రాశాను. జ్ఞానశ్రీ ప్రసన్న అంత నేమ్ రాయలేము కదా ఆ బ్యాగ్ మీద. జ్ఞానశ్రీ అనేది త్వరగా రాయడానికి అవ్వలేదు, ఇంక సర్లే అని జ్ఞానశ్రీ అని రాసేసాను. తర్వాత వాళ్ళ డాడీ వచ్చేస్తారు, ఇంకా బండి ఎక్కిచ్చేసాను. ఈరోజు కొంచెం బాగానే ఎక్కేసింది. మా వాడు కూడా వెళ్తున్నాడు వాళ్ళ అక్కని దిగబెట్టడానికి. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ ఎలా ఉంది చెప్పండి. తర్వాత ఇంకా 9కి నేను టిఫిన్ చేసేసాను. ఎలా ఉంది కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్ మర్చిపోకుండా.
మా టైం అయితే ఇప్పుడు 9:30 అవుతుంది. చెప్పాను కదా 6:30 to 9:30 నా బిజీ రొటీన్ మార్నింగ్ స్కూల్ టైంలో అని. ఇప్పుడైతే 9:30 అయింది. నాకైతే ఇప్పటికైతే అయింది ఫ్రెండ్స్. ఇప్పుడే జస్ట్ ఇడ్లీ తిన్నాను. స్కూల్ స్టార్ట్ అయినప్పుడు ఏ మదర్స్కైనా అంతే కదా. ఇంకొకటి ఏంటంటే మా పాప అయితే ఈ ఇయరే జాయిన్ అయింది కదా, నాకు తనకి ఏం పెట్టాలి, ఏం తింటుంది, ఎలా తింటుంది, ఇలాంటి టెన్షన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి ప్రిపేర్ చేసి దానికి నచ్చినట్టు ప్రిపేర్ చేసి పెట్టడం అయితే టైం పడుతుంది. కాకపోతే నేను లెగిస్తే వాళ్ళు లేచిపోతారని నేనైతే నార్మల్గా కొంచెం లేట్గానే లేస్తున్నాను. ఇంకా స్కూల్ టైం కూడా ఫస్ట్ ట్రిప్ పంపట్లేదు పాపని, సెకండ్ ట్రిప్ పంపుతున్నాను. అందుకని 8:30 అవుతుంది. ఒకవేళ ఫస్ట్ ట్రిప్ అయితే 7కి వెళ్ళిపోతుంది. నేనైతే అప్పుడు 5కి లెగాలి, అప్పుడు కూడా షూట్ చేస్తాను. ఇప్పుడు ఒకటి నాకు ఇంకొకటి మామగారు అని చెప్తాను కదా, తను సపోర్ట్ ఉంది కాబట్టి నేనైతే కొంచెం లేట్గా లేచినా సరిపోతుంది. తను బయట పనులు, సామాన్లు తోమడం ఇలాంటివి అయితే చూసుకుంటుంది. అదే తను లేకపోతే నాకు ఇంకా పని ఉంటుంది కదా, మరి 5కి లేస్తే కానీ పనులు అయితే అవ్వవు. సో ఇదండి నా morning routine. మీకు ఎలా అనిపించింది? ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే కనుక నాకు కామెంట్ చేయండి. నేను ఇంకా వెరైటీగా అండ్ ఇంకా లంచ్ బాక్సెస్ ఇలాంటివన్నీ అయితే చెప్తూ ఉంటాను. స్కూల్కి వెళ్ళి పాపలకి ఎలాంటి లంచ్ పెడితే తింటారు ఇలాంటివి. సో మరి లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.